అమ్మా మీ పేరమ్మా?
నమస్తే. రజిత.
రజిత. ఏం చేస్తుంటారు?
కూరగాయలు అమ్ముతా.
కూరగాయలు అమ్ముతారు. ఆమె ఎవరు?
నా బిడ్డ.
మీ బిడ్డ. ఇట్లా గిరాకీ మంచిగా నడుస్తుందా?
ఏం మంచిగా నడుస్తుంది, మంచిగా లేదు.
మంచిగా నడుస్తలేదా? అమ్మ ఇప్పుడు పదమూడు తారీఖు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మీ చొప్పదండి నుంచి ఇప్పుడు బోయిన్పల్లి వినోద్ కుమార్ ఏమో బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ నుంచి ఉండు, bandi sanjay ఉండు, ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు ఈసారి మళ్ళా?
ఇక అప్పటి వరకు ఎవరైతుందో.
మీరేమనుకుంటున్నారు అంటున్నా?
ఇప్పుడు చేయి గుర్తు వచ్చినా మనకేం పెడతలేదు, కానీ చేయి గుర్తు ఇవరకు చేయి గుర్తు ఓడిపోయిందని నాలుగు సార్లు ఇప్పుడు గెలిపించారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు పదిహేను ఏళ్ళిండు కదా, ఇంకా వాళ్ళు కూడా కనుమలు సుతం వాళ్ళు కూడా
ఆ. మళ్ళీ అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఈ రోడ్లు ఇవన్నీ ఇట్లనే ఉండేనా?
లేదు. తెలంగాణ వచ్చినాకనే తెలంగాణ వచ్చినాకనే రోడ్లు వచ్చినాయి, పింఛను వచ్చింది.
ఆ, మరి ఉమ్, ఉమ్.
ఏంటి ఇక అవేంటి మాకు అన్నీ అనరాదు కానీ రైతు బీమా, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి ఇవన్నీ వచ్చినాయి.
రైతు బీమా, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, ఉమ్. కరెంటు, నీళ్ళు ఇవన్నీ కా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంటు, ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వచ్చినాయా?
కరెంటు రాలేదు.
ఉమ్, ఏ ఉన్నప్పుడు వచ్చినాయి మళ్ళా?
తెల తెలుగుదేశం ఇది తెలంగాణ తెలంగాణ ఉన్నారు.
తెలంగాణ ఉన్నప్పుడు వచ్చినాయి కదా, మళ్ళీ ఏం తెలియదు అంటున్నారు మళ్ళీ మీరు?
అనకపోతే ఏమన్నారు ఇక మనం ఒక్కలం అనేది కదా.
ఆ. ఆ, నా మీ- నేను మీ ఒక్కరి గురించి అడుగుతున్నా, పక్కన వాళ్ళ గురించి వద్దు, మీ ఒక్కరి గురించి అడుగుతున్నా, మీరు ఏమనుకుంటున్నారు?
అన్నీ వచ్చినాయి. తెలంగాణ మూడపట్లకు పింఛను వచ్చింది, వికలాంగులకు పింఛను వస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్.
ఐదు వందలు ఉండే, ఈ కేసీఆర్ ఎక్కిన వస్తుంది రెండు వేలు అయినాయి, వికలాంగులకు నాలుగు వేలు అయినాయి.
రెండు వేలు అయినాయి. ఆ, ఉమ్.
మంచిగా బతుకుతారు.
మళ్ళీ ఏది ఉన్నప్పుడు మంచిగా ఉంది మళ్ళా?
తెలంగాణ ఉన్నప్పుడే మంచిగా ఉంది.
ఆ, మళ్ళీ ఈసారి ఓటు ఎవరికి వేస్తారు మళ్ళా? ఎవరిని గెలిపించుకుంటారు?
అదే తెలంగాణకి ఎత్తారు,
కారు గుర్తుకే వేస్తారా? ఉమ్,
ఎందుకంటే అన్నీ నడుస్తున్నాయి కాబట్టి. ఇంక వరకు ఈయన ఏమి ఇవ్వలేదు, రోడ్లు కానీ ఇండ్లు కానీ
ఉమ్. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆరు గ్యారెంటీలు ఇస్తా అన్నారు కదా, ఫ్రీ బస్ మంచిగా ఉందా?
ఏమో నేను ఇవరకు పోలేదవ్వ.
ఎక్కలేవా? ఉమ్. అక్క మీరు చెప్పండి, ఈసారి కరీంనగర్ నుంచి మీరు ఎవరి గలం వినాలనుకుంటున్నారు చొప్పదండి నుంచి?
ఏమో అక్క, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఉంటుంది అక్కడ.
మీ ఇష్టం చెప్పండి.
తెలంగాణ వస్తే బాగుండు అనిపిస్తుంది, తెలంగాణ వస్తే బాగుండు అనిపిస్తుంది.
ఎవరు? కారు గుర్తు.
ఉమ్.
ఎందుకక్క, ఏమైనా డెవలప్మెంట్ జరిగిందా?
చాలా జరిగింది.
ఏమేం జరిగినాయి?
రోడ్లు వచ్చినాయి, ఆరు పోతే పింఛన్లు, రైతు బీమా, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, టోటల్ అన్ని తీరు పథకాలన్నీ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్,
ఆడపిల్లలకు పుడితే కూడా కాన్పు ఖర్చులు కూడా వచ్చినాయి దానివల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లని నేను అనుకుంటాను, అత్త బాగుండని.
ఉమ్. అక్క టెన్ ఇయర్స్ బ్యాక్ ఇదే ఇదే మీ చొప్పదండి గతంలో ఎట్లుండే ఈ రోడ్లు కానీ స్కూల్ కానీ ఇవన్నీ?
రోడ్లు బాగాలేకుండా అసలు దేం కూడా ఇక్కడ బాగాలేవు అసలు.
ఉమ్,
తెలంగాణ వచ్చిన కాడ నుంచి కొంచెం డెవలప్ అయింది.
ఉమ్, ఉమ్,
పురాది కాకుండా ఇరవై నాలుగు గంటల కరెంట్ అయినా కానీ, పోతే రోడ్స్ అయినా కానీ, మళ్ళీ పింఛన్లు అయినా కానీ, రైతు బీమా అని, రైతు ఆసరా అని, టోటల్ అన్ని తీర పథకాలు కొద్దిగా డెవలప్మెంట్ అనిపించింది.
ఉమ్, ఉమ్. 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 తెలంగాణ వచ్చిన తర్వాత బతుకులు చేంజ్ అయినాయా తెలంగాణ ప్రజలవి?
Ninety nine percent.
Ninety nine percent. మళ్ళీ మొన్న ఎందుకు ఓడిపోయింది, ఎందుకు ఫెయిల్ అయింది మళ్ళీ?
ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాలు వీళ్ళదే హవా నడిచింది కదా,
అంతకు ముందు కాంగ్రెస్ వాళ్ళ హవా నడిచింది కదా మరి.
ఆ హవా నడిచింది కానీ వాళ్ళది అంతగానో డెవలప్మెంట్ అనిపించలే.
ఉమ్.
ఇక ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే
ఒక్కటైనా గుర్తుందా కాంగ్రెస్ గవర్నమెంట్ మన తెలంగాణ రాకముందు చేసింది ఏదైనా ఒక్కటైనా గుర్తుకుందా అక్క మీకు?
నాకేం గుర్తులేదు దాదాపు, ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ ఏం అనిపించలేదు.
ఏం గుర్తుకులేదు. ఆ. ఉమ్.
తెలంగాణ వచ్చిన కాడ నుంచి కొద్దో గొప్ప అయితే బెటర్ ఆప్షన్ అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఎందుకంటే చాలా మంది తెలంగాణ వస్తే తెలంగాణ డెవలప్మెంట్ కాదు, తెలంగాణ ప్రజలు మోసపోతారు, వాళ్ళతో ఏం శాత కాదు అన్నారు. నిరూపించిండా మళ్ళీ కేసీఆర్ మాతో అన్న అవుతాయని?
దాదాపు అట్లనే అయితే కానీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఖచ్చితం
ఫ్రీ బస్సులు ఇచ్చిండు ఈయన, ఈయన మంచిగానే ఇచ్చిండు ఫ్రీ బస్సులు.
ఉమ్.
కానీ
అట్లా.
ఉమ్.
ఏదే కానీ డెవలప్మెంట్ అనేది ఒక్కరితోటే స్టార్ట్ అవుతుంది అనిపించింది. పది సంవత్సరాల హవాలా నైంటీ నైన్ పర్సెంట్ ఆయన చేయగలిగిండు, చేసిండు.
ఉమ్. ఉమ్. ఆయన చేసిండు. ఎందుకంటే దేశంలోనే మూడో స్థానంలో మన రాష్ట్రం ఉంది.
మన రాష్ట్రం ఉంది,
ఉమ్. కొత్త రాష్ట్రం కదా ఇది. ఉమ్.
కొత్త రాష్ట్రం కానీ తెలంగాణ ఉన్నప్పుడు కొద్దిగా బెటర్ ఆప్షన్. దీనికన్నా కాంగ్రెస్ కన్నా తెలంగాణ బెటర్ అనిపించింది దాదాపు.
ఉమ్. ఉమ్. రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి అక్క నెలకి, మన కాంగ్రెస్ వచ్చింది కదా.
ఆహా, రాలేదు ఇవరకైతే రాలేదు.
ఇప్పుడు
ఉమ్.
రెండు వేలు మా భర్త
వంద
అత్తనాడు రాలే.
చనిపోయి మా భర్త చనిపోయిండు.
వంద రోజులలో ఇస్తా అన్నారు కదా.
రాలేదు, అవి అయితే రాలేదు.
ఉమ్.
ఇప్పుడు మహిళకు ఫ్రీ బస్ ఒకటైతే వచ్చింది.
మహిళలకు రెండు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తారన్నారు నెల,
ఆ.
ఇప్పుడిప్పుడు ఏమో అది గ్యాస్ అన్నారు కదా, అది వస్తుంది అని అని చెప్పిర్రు,
ఉమ్.
అది కూడా కాలే.
ఆ. ఆహా, ఇప్పుడు ఎందుకంటే నాలుగు నెలలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, నాలుగు నెలలు అవుతుంది.
అది కూడా ఇంకా రాలే.
ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము వంద రోజులు అన్నా అని చెప్పేసి cm revanth reddy అన్నాడు కదా.
అందులో ఒక ఫ్రీ బస్ ఒకటైతే ఎక్కువ అయింది, అంత డెవలప్మెంట్ ఇంకేది లేదు.
ఉమ్. ఎప్పుడైనా ఎక్కినారా అక్క ఫ్రీ బస్సు?
ఒక్కసారి కూడా ఎక్కలేదు.
ఎక్కలేరు. ఎందుకు?
ఇదే పని తీరదు మాకు.
అంతేనా?
చేసుకుంటే బతికేటోళ్ళం ఊకే తిరుగుడు మనతోటి ఏమవుతుంది?
ఉమ్. అంతే అంటారా?
ఖాళీ ఖాళీగా ఉండేటోళ్ళు అటు ఇటు తిరుగుతారు కదా.
ఉమ్.
మనకి ఎట్లా పని ఉంటుంది, పని విన్నే ఉంటాం మనం, ఎందుకు ఫ్రీ బస్ ఎక్కబోతాం?
ఉమ్.
ఒక్కసారి బీ ఎక్కలే.
ఉమ్. చూసినారా వీడియోలు ఆడోళ్ళు కొట్టుకుంటుంటే?
చూసినా అసలు సగం పెట్టి సగం ఉంచేది ఉండే అని నాకు అనిపించింది.
ఎట్లా అనిపించింది కొట్టుకుంటుంటే? ఉమ్.
ఎందుకని చెప్పిన గవర్నమెంట్ ఇట్లా కూడా నష్టపోతారు కదా.
ఉమ్.
ఏమైంది నాన్న?
ఇంకా అక్క ఎవరు గళం వినాలనుకుంటున్నారు ఫైనల్గా?
తెలంగాణ వస్తే బాగుండు అని నాకు అనిపిస్తుంది.
అది అందరికీ తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది.
తెలంగాణ బీఆర్ఎస్.
మళ్ళా
ఎవరి అందరికీ తెలిస్తే బాగుండు, అది అందరికీ వస్తే బాగుండు అనిపిస్తుంది.
bandi sanjay చేసింది ఏమన్నా ఉందా ఇక్కడ?
ఏం లేదు, రెండు సంజయ్ చేసింది ఏం లేదు, ఏం లేదు, ఏం చేయలే, ఏం చేయలేను, ఏం చేయను, ఏం చేయ ఇవాళకైతే ఏం చేయలే,
ఆ? bandi sanjay ఏం చేయలేడా? చేసిండు చేసిండు అని చెప్పుకుంటుండు కదా, మళ్ళీ ఏం చేయలే. ఆ.
ఏం చేయలే.
ఓటయ్యావా మళ్ళీ బండి సంజయ్కి?
అయ్యా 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 అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఒకటోసారి రెండోసారి కథం.
ఎందుకు బండిని ఇంటికి పంపిద్దాం అనుకుంటున్నావా? సరే అమ్మమ్మ.
సరే నాయన.